హాయ్ హలో అండి, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజైతే నేను అనుటెక్స్లో ఉన్న ఈ చీరలను చూపించబోతున్నాను. చీరలండి చీరలు, చీరలంటేనే ఆడవారు, ఆడవారంటేనే చీరలు. మగువల మనసు దోచే ఈ చీరలు ఇప్పుడు ఆషాఢ మాసంలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. నేను చూపించే ఈ చీరలు సెవెన్ థౌజండ్ బిలో ఉన్నాయి. ఈ రెడ్కి orange colour combination excellent combination. ఇది సెవెన్ థౌజండ్ చేంజ్లో ఉంది. ఈ ash colour and blue colour combination ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. ఈ cream and pink colour combination five thousand five hundred రేంజ్లో ఉంది. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. ఈ రెడ్ కుప్పడం పట్టు శారీ పదకొండు వేలు ఉంది. ఇది ఆఫర్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఈ శారీ కుప్పడం పట్టు శారీ. ఈ colour combination pink and lemon yellow crazy colour combination ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఆఫర్లో సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది. Parrot green and blue colour combination, ఇది ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. ఇది ఇప్పుడు ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంది. ఈ శారీ చాక్లెట్ కలర్కి parrot green colour combination next లెవెల్లో ఉంది. ఇది ఈ శారీ ప్రైస్ పదకొండు వేలు. ఇప్పుడు ఆఫర్లో ఐదు వేల ఐదు వందలకు మాత్రమే వస్తుంది. ఈ యాష్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఈ శారీ కూడా పదకొండు వేలు, ఇప్పుడు ఐదు వేల ఐదు వందలకు మాత్రమే వస్తుంది. ఈ red colour sari lemon yellow colour combination చాలా బ్రైట్ కాంబినేషన్ ఇది. ఇది కూడా eleven thousand five thousand five హండ్రెడ్కి మాత్రమే వస్తుంది ఇప్పుడు ఆఫర్లో. మస్టర్డ్ ఎల్లోకి ఈ పింక్ కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా పద్నాలుగు వేలు, ఇప్పుడు ఆఫర్లో ఏడు వేలకు మాత్రమే వస్తుంది. ఈ సీ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది లెవెన్ థౌజండ్, ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మాత్రమే వస్తుంది.
ఈ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. ఇది ఇప్పుడు ఫైవ్ థౌజండ్, ఫోర్ థౌజండ్లో మాత్రమే వస్తుంది. ఇప్పుడు నైటీలు వచ్చి డే అంతా అదే, నైట్ అంతా అదే, కానీ చీరకట్టులో ఉన్న అందం మరెందులోనూ ఉండదు. చీరకట్టులో ఆడవారు మహాలక్ష్మిలా కనబడతారు. చీర కన్ చీరకట్టే అందం. కాబట్టి ఈ ఆషాఢ శ్రావణ మాసం ఆఫర్లో ఉన్న చీరలను కట్టుకొని మరింత అందంగా కనిపించండి. ఇది English colour, self colour combination. ఇలాంటి శారీస్ కూడా కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటాం. నైన్ థౌజండ్ వన్ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఈ శారీ కుప్పడం పట్టు శారీ, సీ గ్రీన్కి యాష్ కలర్ కాంబినేషన్, చాలా రేర్ కాంబినేషన్, పెద్దవాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. చెక్స్ బిగ్ బార్డర్తో ఈ శారీ అయితే అదిరిపోయింది. ఇది కూడా eleven thousand, five thousand five హండ్రెడ్లో మాత్రమే ఉంది. ఈ శారీ మొత్తం పింక్ కలర్, చాలా బ్రైట్గా ఉంది. ఇది ఫోర్ థౌజండ్లో మాత్రమే ఉంది. Cream and pink colour combination చాలా బ్రైట్ కాంబినేషన్. ఈ చీర కట్టిన వారికే అందాన్ని తెచ్చిపెడుతుంది ఈ చీర. ఈ శారీ ప్రైస్ వచ్చేసి పదమూడు వేలు, ఇప్పుడు ఆఫర్లో ఆరు వేల ఐదు వందలకు మాత్రమే వస్తుంది. కంచిపట్టులో ఇది మరోసారి క్రీమ్ అండ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్తో గ్యాప్ బార్డర్తో చాలా అందంగా ఉంది ఈ శారీ. అమ్మకైతే చాలా నచ్చింది ఈ శారీ. దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వేలు, ఇప్పుడు ఆఫర్లో ఏడు వేలకు మాత్రమే వస్తుంది. చాలా చాలా డిగ్నిటీగా ఉంటుంది ఈ శారీ కడితే మాత్రం. Orange and blue colour combination చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. పెద్దవాళ్ళకైతే చాలా చాలా పదమూడు వేలు ఐ ఆరు వేల ఐదు వందలు మాత్రమే ఇప్పుడు ఆఫర్లో.
Navy blue and yellow colour combination నిజంగా అదరహో. ఈ శారీ అయితే చాలా బాగుంది. Green and purple colour combination ఇదైతే చెప్పాల్సిన అవసరమే లేదు. క్వాలిటీ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా స్మూత్గా చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. Twenty one thousand five hundred change ఏమో ఉంది. అందులో ఆఫ్ ఇప్పుడు లెవెన్ థౌజండ్ అలా వస్తుంది. ఇప్పుడు బిగ్ బార్డర్తో చాలా డిఫరెంట్గా ఉంది. ఫ్యాన్సీ బార్డర్ లాగా చాలా బాగుంది. Yellow and blue colour combination చాలా చాలా బాగుంది. చాలా బ్రైట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు ఆఫర్లో త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకి మాత్రమే వస్తుంది. ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ శారీ త్రీ థౌజండ్, ఇప్పుడు ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. క్రీమ్ కలర్కి చాక్లెట్ కలర్ బార్డర్ చాలా చాలా బాగుంది. ఈ బ్లూ కలర్ వన్ అయితే చాలా చాలా బాగుంది. ఫోర్టీన్ హండ్రెడ్కి టూ, అంటే సెవెన్ హండ్రెడ్కి మాత్రమే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో. ఇక్కడున్న శారీస్ అన్నీ టూ థౌజండ్ బిలో ఉన్న శారీసే. ఇవన్నీ బిగ్ బార్డర్తో చాలా చాలా బాగున్నాయి. ఈ గ్రీన్ కలర్ వన్ అయితే చాలా చాలా బాగుంది. లీఫ్ గ్రీన్కి చాక్లెట్ కలర్ చాలా బాగుంది. ఇక్కడున్న శారీస్ ఆర్గాంజా బెనారస్ శారీస్. ఈ blue and maroon colour combination చాలా బాగుంది. Blue and pink colour combination చాలా బ్రైట్ కాంబినేషన్ ఇది. ఈ శారీస్ అన్నీ thousand, fifteen hundred, eighteen hundred, two thousand below. ఇవి ఫోర్ థౌజండ్ శారీస్, ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ మాత్రమే. ఇది లైట్ పర్పుల్కి డార్క్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. చాలా బ్రైట్గా ఉన్నది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. అంటే శారీ ప్రైస్ త్రీ థౌజండ్, ఇప్పుడు ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
క్రీమ్కి బ్లూ కలర్ వన్ చాలా చాలా బాగుంది. ఓరల్ ప్రింట్తో ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. అమ్మకైతే ఇది చాలా నచ్చింది, బట్ తీసుకోలేదు అది. అన్ని బార్డర్ శారీసే అయిపోతున్నాయి అన్నట్టుగా ఆ శారీ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ ఆనియన్ పింక్కి brown colour big border sari, ఇది చాలా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి అయితే ఇది చాలా చాలా బాగుంటుంది. అందులో కలర్స్ అన్నమాట, లావెండర్ అండ్ ఆనియన్ కలర్. ఇప్పుడు చూస్తున్న శారీస్ వచ్చేసి బెనారస్ శారీస్. బెనారస్లో శారీ కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఫోర్ థౌజండ్వి ఆఫర్లో టూ థౌజండ్కి మాత్రమే ఉన్నాయి. బెనారస్ పైతానీ బార్డర్ శారీస్ ఇవన్నీ. ఈ ఎల్లో వన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మల్టీ కలర్ కాంబినేషన్తో శారీ అయితే చాలా చాలా బాగుంది. యంగ్స్టర్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. పైతానీ బార్డర్ వచ్చింది. అందులోనే green colour, red colour, blue colour, yellow multi కలర్తో ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. ఈ నేవీ బ్లూ అయితే చాలా సూపర్గా ఉన్నది.
ఈ రెడ్ వన్ కూడా ఎంత బాగుంది, ఎంత బ్రైట్గా ఉంది. ఏంటో ఈ బెనారస్లో కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటాయి. ఈ క్రీమ్ వన్ కూడా చాలా చాలా బాగుంది. దాని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ప్యూర్ బెనారస్, చాలా ప్యూర్ ఉంది, చాలా మెత్తగా ఉంది క్వాలిటీ. ఇలాంటి శారీస్ కడితే చాలా డిగ్నిఫైడ్గా అనిపిస్తుంది. పెద్దవాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పట్టు శారీస్ చూస్తున్నాను మళ్ళీ. బ్లూకి పింక్ కలర్ చాలా బాగా అనిపించింది నాకైతే. ప్యారెట్ గ్రీన్కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్, చాలా బిగ్ బార్డర్, చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది పద్నాలుగు వేల నా ఆరు వందలు, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఏడు వేల మూడు వందలకు మాత్రమే ఉంది. ఈ మస్టర్డ్కి ఆరెంజ్ కలర్ బార్డర్, ఇది పదిహేడు వందలకి రెండు. ఈ ఆరెంజ్కి నైస్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, చాలా నైస్ కలర్. ఇది పదిహేను వేలు, ఏడు వేల ఐదు వందలకు మాత్రమే ఇప్పుడు ఆఫర్లో. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ ఎయిటీన్ హండ్రెడ్కి టూ శారీస్ ఇవి అని, అంటే ఒక శారీ నైన్ హండ్రెడ్ పడుతుంది. అందులో light pink colour and lemon yellow చాలా చాలా బాగున్నాయి. చాలా నైస్ కలర్స్ ఇవన్నీ కూడా. ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ. టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, బ్యాంక్ ఎంప్లాయీస్కి, ఇంట్లో ఉండే ఆడవారికి ఎంతో మరెంతో అందాన్ని తెచ్చిపెడతాయి ఈ శారీస్ అన్నీ కూడా. పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్, ఈ కాటన్ శారీ థౌజండ్కి టూ ఇవి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అది. ఈ రెడ్ కలర్ టూ థౌజండ్, ఆఫర్లో థౌజండ్ మాత్రమే ఇది. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి అయితే చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ black and pink colour combination ఇది సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఇది సిల్క్ శారీ, చాలా బాగున్నాయి కదా.
ఈ లావెండర్ కలర్ అయితే చాలా చాలా బాగుంది. దాని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. ఈ శారీస్ ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇందులో ఇందులో చాలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి ఇమిటేషన్ పట్టు. ఇవి త్రీ థౌజండ్ వీటి ప్రైస్. ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. చాలా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్లకైతే మనం ఈజీగా కట్టుకెళ్ళొచ్చు. నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చింది. ఇందులో సీ గ్రీన్ కూడా ఉంది. ఈ సీ గ్రీన్ కూడా చాలా చాలా బాగుంది. సీ గ్రీన్ అండ్ పర్పుల్ రెండు చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ సేమ్ త్రీ థౌజండ్, ఇప్పుడు ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. వేలకు వేలు పెట్టి రెండు సార్లు మూడు సార్లు కట్టే బదులు ఇలా fifteen hundred, two thousand, three thousand ఇలా పెట్టి రెండు మూడు సార్లు కట్టినా పర్వాలేదు కదా. ఈ సిల్వర్కి బ్లూ కలర్ చాలా చాలా బాగుంది ఇది కూడా. ఈ మ్యానిక్విన్స్కి కట్టిన శారీస్ అయితే నేను ఎప్పుడు చూస్తుంటాను. షాప్లోకి ఎంటర్ కాగానే ఈ మ్యానిక్విన్స్కి కట్టిన శారీస్ అయితే చూస్తాను. వాటిని బట్టే లోపల కలెక్షన్ ఎలా ఉంటుంది అని గెస్ చేయొచ్చు. ఈ మెరూన్ వన్ అయితే చాలా చాలా బాగుంది. ఆఫీస్కి ఈజీగా కట్టేయచ్చు, ఈజీ క్యారీ చేయవచ్చు. క్రీమ్కి బ్లాక్ కలర్ బార్డర్ కూడా చాలా చాలా బాగుంది. వీటన్నిటిని కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతం కదా. మా ఫ్రెండ్ ఇక్కడ ఇమిటేషన్ పట్టు శారీ చూస్తుంది అమ్మవారి కోసం. అవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇమిటేషన్ పట్టు శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఆ రెడ్ వన్ చూసింది and mustard and red one తీసుకున్నది.
బనారస్ జార్జెట్లో ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. గోల్డ్కి రెడ్ కలర్, గోల్డ్కి సెల్ఫ్ కలర్, గోల్డ్కి గ్రీన్ కలర్, చాలా చాలా బాగున్నాయి ఇవి. బ్లాక్కి కనకాంబరం కలర్ కాంబినేషన్ శారీ చాలా చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ మాత్రమే అది. మా ఫ్రెండ్ ఈ శారీ తీసుకుంది అమ్మవారికి కట్టడం కోసం. Red and green colour combination చాలా చాలా బ్రైట్గా ఉంది. ఫైనల్గా అయితే ఇది సెలెక్ట్ చేసాము. కలంకారీ చాలా పెద్ద బిగ్ బార్డర్ ఫ్యాన్సీ శారీ ఇది. దీనికి ట్వంటీ టూ హండ్రెడ్. చాలా చాలా బాగుంది. చాలా పెద్ద సైజ్ బార్డర్ ఇది, ఎయిటీన్ ఇంచెస్ అలా ఉంటుంది కావచ్చు. ఇక్కడ లావెండర్ కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది చాలా బాగా నచ్చింది నాకు, నా ఫ్రెండ్కి. ఇది ఫైవ్ థౌజండ్ ప్రైస్ రేట్, ఇప్పుడైతే ఆఫర్లో ఫోర్ థౌజండ్ పడుతుంది. చాలా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, రెడ్, పింక్, పర్పుల్. ఈ పర్పుల్ వన్ అయితే చాలా బాగా నచ్చింది. Purple and blue colour. ఇదైతే రే పింక్, పింక్కి బ్లూ కలర్, రెండు చాలా చాలా బాగున్నాయి. ఫైవ్ థౌజండ్, ఇప్పుడు ఆఫర్లో ఫోర్ థౌజండ్ మాత్రమే. గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, ఇది చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ ప్రైస్, ఇప్పుడు ఆఫర్లో త్రీ థౌజండ్ మాత్రమే అది. చాలా చాలా బాగుంది ఇది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్రైట్గా ఉంది. కడితే మాత్రం చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. పెద్దవారికైనా ఏ ఏజ్ గ్రూప్ వారికైనా చాలా చాలా బాగుంటుంది ఇది. పర్పుల్ కలర్లోనే ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. ఆ శారీ సే ఫ్యాబ్రిక్, ఈ శారీ ఫ్యాబ్రిక్ సేమ్. చాలా చాలా బాగుంది. ఇది ఫైవ్ థౌజండ్, ఇప్పుడు ఆఫర్లో ఫోర్ థౌజండ్ మాత్రమే. ఈ ఇప్పుడైతే కేఎల్ఎం షాపింగ్ మాల్కి అయితే వచ్చాము, మా ఆడపడుచు, చెల్లి, నేను కలిసి. ఇందులో ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. Colours lemon yellow, orange, light lemon yellow. ఇవి టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి. మా ఆడపడుచు అయితే ఈ శారీ తీసుకుంది. ఈ లెమన్ ఎల్లో శారీ అయితే అమ్మ సెలెక్ట్ చేసుకుంది. చూడండి, లాస్ట్ వరకు ఈ శారీ తీసుకుందా తీసుకోలేదా, ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయే వరకు చూడండి. అందులోనే ఇది లైట్ బ్రౌన్ కలర్, చాలా రేర్ కలర్, ఇంగ్లీష్ కలర్, చాలా చాలా బాగుంది. ఆరెంజ్ వన్ తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని అడుగుతుందన్నమాట మా ఆడపడుచు. నేను అదే తీసుకోమని చెప్పాను. ఆమె చాలా ఫేర్గా ఉంటుంది ఆ కలర్, ఇదైనా బాగానే ఉంటుంది, అది ఇంకా బ్రైట్ కనబడుతుంది. నేను ఆ శారీ తీసుకోమని చెప్పాను, ఆ శారీ తీసుకుంది. శారీ ఫైనల్ అయిపోయింది కదా, మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి చూస్తుందన్నమాట. ఈ రెడ్ వన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ green and blue colour sari colour combination అయితే చాలా చాలా బాగుంది. ఇది అమ్మకి సెలెక్ట్ చేశాను నేను. ఇది ట్వంటీ టూ హండ్రెడ్ ఏమో, ఇప్పుడు ఆఫర్లో eleven hundred and fifty rupees. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఫస్ట్ అమ్మ ఈ డార్క్ లెమన్ ఎల్లో సెలెక్ట్ చేసుకుంది, తర్వాత లైట్ ఎల్లో సెలెక్ట్ చేసుకుంది. చూడండి లాస్ట్ వరకు ఏ కాంబినేషన్ తీసుకుంది అని. ఇవి చాలా ఇంకెక్కువ ఆఫర్లో ఉన్న శారీస్ ఇవన్నీ. లైట్ పింక్ బేబీ కలర్ చాలా చాలా బాగుంది. ఇది కూడా పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. నాకైతే ఈ పింక్ కలర్ చాలా చాలా నచ్చింది. డార్క్ పింక్ ఇది పెద్దవాళ్ళకి చాలా చాలా బాగుంటుంది.
మంగళగిరి పట్టు శారీస్ ఇవి. ఇందులో పింక్ అండ్ గ్రీన్ కలర్ మాత్రమే, ఈ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ మాత్రమే. టూ థౌజండ్కి ఒక ఫంక్షన్కి కట్టుకొని పోయేలాగా చాలా చాలా బాగున్నాయి. అది కూడా తీసుకున్నాం పింక్. తీసుకున్నామా లేదా ఫైనల్ వరకు చూడండి, అప్పుడు తెలుస్తుంది ఆ శారీ తీసుకున్నామా లేదా. గ్రీన్ మా ఆడపడుచు సెలెక్ట్ చేసింది, పింక్ అమ్మ సెలెక్ట్ చేసుకుంది. చూడండి, మా ఆడపడుచు ఆ గ్రీన్ తీసుకుందా, అమ్మ ఇది తీసుకుందా చూడండి. ఫ్యాన్సీ శారీస్ ఇక్కడ ఉన్నాయి అన్నీ చాలా చాలా బాగున్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్కి టూ, చాలా చాలా బాగున్నాయి. సిల్క్ శారీస్ ఇవన్నీ, సాఫ్ట్ సిల్క్. ఇందులో నాకైతే ఇది నచ్చింది. ఇది ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, తీసుకోవచ్చు. ఆఫీస్ వేర్ చాలా చాలా బాగుంటాయి. ఈ శారీ అయితే మా ఆడపడుచు తీసుకుంది, ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. చాలా బాగుంది, చాలా కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇవి. రేర్ కలర్ కాంబినేషన్, ఆనియన్ పింక్కి లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్, చాలా చాలా రేర్ రేర్ కాంబినేషన్. ఇదైతే ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది. కానీ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ టూ హండ్రెడ్ ఏమో. ఇది సిల్క్ శారీ, చాలా స్మూత్గా సాఫ్ట్గా భలే ఉంది ఈ శారీ. కలర్ కాంబినేషన్ అయినా క్వాలిటీ అయినా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. తీసుకున్నానా లేదా అనేది లాస్ట్ వరకు చూడండి. అది ఇక్కడ ఈ శారీస్ ఇవి ఎంత అనుకుంటున్నారు? జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే. ఇందులో blue colour, pink colour, green colour చాలా చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లెహంగాలు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఏదైనా చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఎంత అనుకున్నారు? సిక్స్ ఫిఫ్టీ మాత్రమే. ఎంత బాగుందో కదా, కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇవి కాంతా వర్క్ శారీస్ చాలా చాలా బాగున్నాయి, థౌజండ్ రూపీస్ మాత్రమే. ఓకే, బాయ్ అండి.